ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని సంగపేట గ్రామం నుండి జగ్గంబోట్ల కృష్ణాపురం గ్రామాల మధ్యలో 2 కిలోమీటర్ల దూరంలో మెటల్ రోడ్డు ఉంది. దీన్ని తారు రోడ్డుగా ఏర్పాటు కొరకు చర్యలు తీసుకోవాలని రీడ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ మరియు పారాలీగల్ వాలంటరీ కత్తి ఆనోజీరావు కోరారు. జగ్గంబోట్ల కృష్ణాపురం మధ్యలో ఉన్న మెటల్ రోడ్డు తారు రోడ్డుగా ఏర్పాటు చేస్తే ఖమ్మం వెళ్లేందుకు వీలు కలుగుతుందని, రాచర్ల మీదుగా ఖమ్మం వెళ్లాలంటే వ్యయ ప్రయాసాలు పడుతున్నారని ఆయన చెప్పుకొచ్చారు. సంగంపేట కృష్ణాపురం మార్గం నుండి అయితే కొంత ప్రయాసం తగ్గుతుందని అన్నారు. అలాగే సంగంపేట నుంచి జగ్గంబోట్ల కృష్ణాపురం గ్రామాల మధ్యలో ఉన్న ఈ రహదారిని తారు రోడ్డుగా నిర్మించుటకు చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
సంగపేట గ్రామం నుండి రాచర్ల మండలం సోమిదేపల్లి పంచాయతీ సంగపేట గ్రామం నుంచి జగంపట్ల కిష్టాపురం వరకు గతంలో అన్న అశోక్ రెడ్డి గారు రోడ్డు వేయటం జరిగినది. తదుపరి సోమిదేపల్లి నుంచి సంగపేట వరకు రోడ్డు కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా జరిగినది. ఈ మధ్యకాలంలో కిష్టాపురం సంగపేట అద్దు నుంచి కిష్టాపురంకి వెళ్ళే మెటల్ రోడ్డు తాల్ రోడ్డుగా ఏర్పాటు చేస్తే ఇక్కడి నుంచి చాలా గ్రామాల నుండి ఖమ్మం, మార్కాపురం, ఒంగోలు వెళ్ళటానికి మంచి అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి కూడా అటు సైడు రాచర్ల నుండి తుడిమెల్ల, ఎర్రబాలెం, నల్లగాలువ ఆ ఏరియా వెళ్ళాలంటే కనీసం 35 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సంగంపేట నుంచి కృష్ణాపురం రూట్ అయితే కనీసం 11 కిలోమీటర్లు ఖమ్మం వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అందువలన ఆ రోడ్డు ఏర్పాటు చేస్తే కొన్ని గ్రామాల 10 గ్రామాల నుండి వచ్చే జనాలు కూడా ఈ రూట్లో అతి తక్కువగా దూర ప్రాంతం తగ్గుతుంది. అందువలన ఇంతకుముందు చాలాసార్లు అధికారులకు నిర్ణయించుకున్నాము. అలాగే పేపర్లు కూడా ప్రకటన కూడా చేశాము. అందువలన నిన్న మళ్ళీ తదుపరి కృష్ణాపురం రోడ్డు తారు రోడ్డుగా మార్చాలని, దానివలన జనాలకైతేనేమి విద్యార్థులకైతేనేమి చాలా వరకు ఉపయోగపడుతుందని.